అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. మా హుజూర్నగర్ పట్టణంలో స్వర్ణవేదిక ఫంక్షన్ హాల్లో అశోక్ గారి ఆధ్వర్యంలో హోలీని హోరెత్తించామని చెప్పడానికి ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ హోలీ వేడుకలలో మహిళలందరూ కూడా ఆటలు పాటలు డ్యాన్సులతో ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి మీరే. నేనైతే ఇలాంటి ఈవెంట్లలో పాల్గొనడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే అస్సలు డ్యాన్స్ రాదు, అందరు వేస్తుంటే నేను ఏదో అలా వేశాను. ఆ ఆటలు పాటలు డ్యాన్సులు ఎంజాయ్మెంట్ అంతా చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. Thank you అండి. హుజూర్ నగర్లోని స్వర్ణవేదిక ఫంక్షన్ హాల్లో ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసింది ఈయనేనండి, అశోక్ గారు. ప్రోగ్రామ్ అయితే సూపర్గా సక్సెస్ అయింది. మా అందరి తరపున thank you so much అండి అశోక్ గారు.
సో మీకు సంబంధించిన గ్రూప్స్ లో ఫ్రెండ్స్ కి ఆ యొక్క వీడియోస్ ని ఫార్వర్డ్ చేయండి. సో స్వర్ణ వేదిక ఫంక్షన్ హాల్ లో అశోక్ గారు గ్రాండ్ గా హోలీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. So all are welcome, only ladies. So ladies ఎవరైనా సరే ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు కాబట్టి సో మీకు సంబంధించిన ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా వారికి సంబంధించిన గ్రూప్స్ లో ఆ యొక్క ఫొటోస్ ని అండ్ వీడియోస్ ని ఫార్వర్డ్ చేయండి. సో అందరూ కూడా జాయిన్ అవుతారనమాట. సో ఇంకా తెలియని వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారుగా ఇక్కడ సెలబ్రేషన్ జరుగుతున్నాయని. సో వాళ్ళందరినీ కూడా మీరు మనం ఇన్వైట్ చేద్దాం. సో రెడీయా? ఒక్కసారి కొంచెం ఇంకొంచెం డెప్త్కి వెళ్ళిపోవచ్చు, ఇంకొంచెం దూరం వెళ్ళండి, ఇంకా కొంచెం దూరం వెళ్ళిపోయారు అనుకోండి సర్కిల్ మంచిగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో అందరూ కూడా టూ హ్యాండ్స్ కి ఫుల్ గా కలర్స్ తీసుకున్నారా? సో మల్టీ కలర్స్, సో ఫుల్ గా మన లైఫ్ కూడా ఎప్పుడు కూడా ఇలాగే కలర్ఫుల్ గా ఉండాలని కోరుకుంటూ సో మరి ఈ హోలీ సెలబ్రేషన్స్ ని మనకి అందజేస్తున్నటువంటి అశోక్ గారికి అయితే హార్ట్లీ అసలు thank you so much అనమాట. ఓకేనా? అది సూపర్. సో మరి ఇంకా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా మీరు కాల్ చేయండి, మెసేజెస్ చేయండి, వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. వేదిక ఫంక్షన్ హాల్లో హోలీ సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. సో అందరూ కూడా గ్యాదర్ అవ్వాలి, జాయిన్ అవ్వాలని చెప్పేసి అందరూ కూడా వీడియోస్ ద్వారా అండ్ అదేవిధంగా ఫొటోస్ ద్వారా వాళ్ళందరికీ కూడా మెసేజ్ సెండ్ చేయండి. సో అందరూ ఇంకా వస్తే చాలా బాగుంటుంది. సో మరి ఈ ఫుల్ గా ఎంజాయ్ చేసేటటువంటి ఈవెంట్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి నాన్ స్టాప్ గా మంచి డీజే కూడా మనకి
ఇదంతా యూట్యూబ్లో వస్తా, జాగ్రత్త చేయండి.
అది మా వాళ్ళ కోసం అసలు కంట్రోల్ చేయడం అయితే మా వల్ల కావట్లేదు. సో మరి ఫోటోగ్రాఫర్స్ రెడీయా? Yeah okay. So నేను 10 నుంచి కౌంట్ చేస్తాను. ఎప్పుడైతే 1 అండ్ గో అంటారో అందరూ కూడా పైకి చేయాలన్నమాట. సో ఓకేనా, రెడీయా? 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, go! Happy Holi to all! Come on everyone!
మా హుజూర్నగర్ పట్టణంలో ఈ స్వర్ణవేదిక ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అన్నీ కూడా బాగా జరుగుతాయి. గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ముందు రోజే అశోక్ గారు ఇలా రంగురంగుల క్లాతులతోటి డెకరేషన్ చేపించారు. ఈవెంట్ వాళ్ళతోటి ఈవెంట్ చేయించారండి. ఇలా ఈవెంట్ వాళ్ళు ఆర్గనైజ్ చేయడం వల్లనే మా చేత ఆటలు, పాటలు, కోలాటాలు ఇలా వేయించారు. మహిళలందరూ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆడవాళ్ళందరూ ఎంత అప్డేట్ అయ్యారండి అసలు. ఇంతకు ముందు అయితే మగవాళ్ళు హోలీ ఆడేవాళ్ళు, ఆడవాళ్ళు మాత్రం ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు మాత్రం ఆడవాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి మగవాళ్ళే బయటికి వెళ్ళి హోలీ ఆడుకోమని పంపిస్తున్నారు. కొంతమంది మగవాళ్ళైతే భార్యల్ని బైక్ మీద తీసుకువచ్చి అక్కడే ఉండి వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే, ఆటలు ఆడుతుంటే వీడియోలు తీసుకుంటున్నారు. వాళ్ళ భార్యలు డ్యాన్సులు వేస్తున్నా, గేమ్స్ ఆడుతున్నా ఈ భర్తలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. అక్కడికి వచ్చిన కొద్దిమంది ఆడవాళ్ళైతే అంటున్నారు, మాకు లైఫ్ పట్ల బోర్ కొట్టిందండి, అప్పుడప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలని కోరుకుంటున్నాము, అందుకే ఇంట్లో వాళ్ళని అడిగి మరీ బతిమలాడుకొని వస్తున్నాము అని చెప్తున్నారు. డ్యాన్స్ పట్ల అవగాహన ఉన్న కొద్దిమంది లేడీస్ ఏమో బాగా వేస్తున్నారు. నాకులాగా వేయని వాళ్ళని మాత్రం ఆ ఈవెంట్ వాళ్ళు ఇలా వేయాలి, ఇలా వేయాలని వేయించుతున్నారండి. వాళ్ళు చేయించడం వల్ల 1-2 స్టెప్పులు కూడా వేసాము, కానీ అస్సలు డ్యాన్స్ రాదు. ఇక తప్పదు కదండి, బయటికి పోయినప్పుడు నలుగురితో నారాయణ అనాలి అంతే. అసలు ఈ హోలీ పండగ ఎలా వచ్చిందనేది నాకు తెలిసిన ఒక స్టోరీ. శ్రీకృష్ణుడికి రాధ మీద ఉన్న ప్రేమకు గుర్తుగా ఈ హోలీ జరుపుకుంటారంటండి. ఒకరోజు కృష్ణుడు వాళ్ళ అమ్మ అయిన యశోద దగ్గరికి వెళ్ళి, అమ్మ నేనేంటి ఇలా నీలం కలర్లో ఉన్నాను, రాధ ఏంటి అంత తెల్లగా ఉంది అని అడిగాడంట. నేను రాధలా తెల్లగా అవ్వాలంటే ఏం చెయ్యాలి అని అడిగితే అప్పుడు యశోద ఇలా చెప్పిందంట, రాధనే నీలం కలర్లో చేస్తే సరిపోద్ది కదా అని. అప్పుడు వెంటనే కృష్ణుడు రాధపై నీలం కలరు చల్లాడంట. ఈ విషయం తెలుసుకున్న కృష్ణుడి స్నేహితులందరూ కూడా ఒకరిపై ఒకరు అలా రంగులు చల్లుకున్నారంట. అప్పటి నుండి రాధ మీద కృష్ణుడికున్న ప్రేమ గుర్తుగా హోలీ జరుపుకుంటున్నాము.
Right hand, left hand, shoulder, right hand, left hand, shoulder, right hand, left hand, right leg, right leg, left leg, right hand, right hand, colour, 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 colour. పుయ్యట్లేదు ఎవరు కూడా, ఏదో జస్ట్ లైక్ పుయ్యాలి మనల్ని.
100 కేజీలు వేసుకుంటే జస్ట్ పూయడానికి మాత్రమే, గాల్లో విసిరేయడానికి కాదు, ఓకేనా? Okay, so last and final round, ఓకేనా? సో లాస్ట్ కొంచెం 1 మినిట్ ఆని అన్న, మరీ వెంటనే తీసేకు. అది అది దండ తెంపకండి ప్లీజ్ మేడం, చాలా కష్టపడి కొనుక్కోవచ్చా, దండలు అసలు తెంపకండి please. Right hand, left hand, shoulders, head, shoulders, head, right leg, left hand, right leg, left hand, colour. లేదు అసలు, అంటే ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు. Last 2 members. Okay, అక్కడ స్కై బ్లూ కలర్, ఇక్కడ ఈ మేడం. 2 1 గో. అక్కడ వాటర్ తాగుతున్న మేడం మీద ఎవరైతే ఫస్ట్ ఫైర్ చేస్తారో వాళ్ళు కమాన్. ఓకే, 3 మెంబర్స్ ఉన్నారు, అక్కడ ఓన్లీ 2 గన్స్ మాత్రమే ఉంటాయి, ఓకేనా? ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అక్కడ ఓన్లీ వాటర్ గన్స్ 2నే ఉంటాయి. సో అక్కడ వాటర్ తాగుతున్న బ్లూ కలర్ శారీ మీద, శారీ మేడం మీద ఫైర్ చేయాలి. Come on, 3 2 1 go. Only 2 guns మాత్రమే ఉన్నాయి. సో మరి ఎవరి మీద వస్తుందో చూద్దాం. Yeah, okay, come on, super super, come on come on. Okay, వచ్చేసండి, ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి. రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న పంజాబ్ డ్రెస్ మేడం డాన్స్ చేస్తున్నాక ఆ డాన్స్ ఆ మేడం మీద ఫైట్ చేయాలి. Come on go, 3 2 1 go. Only 1 gun మాత్రమే ఉంది. సో ఎవరు విన్ అవుతారో చూద్దాం. అది అది come on, okay, super super, come on, ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాలి.
ఇప్పటి వరకు ఎండలో ఆటలాడి డ్యాన్సులు వేసిన మాకు కూల్ వాటరు, లెమన్ వాటరు స్థానికంగా ఉన్న వావ్ షాపు వాళ్ళు స్పాన్సర్డ్ చేశారు. ఈ లెమన్ వాటర్ తాగినాక మళ్ళీ రెట్టింపు ఉత్సాహం వచ్చింది అందరికీ, మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఈ ఎండకి ఆడి అలసిపోయిన వాళ్ళందరికీ కూడా దప్పిక తీర్చిన వావ్ షాప్ వాళ్ళకి కూడా thank you so much అండి. ఇక్కడ చూడండి, మగవాళ్ళకి ఎక్కడా తక్కువ కాదన్నట్టుగా బాలకృష్ణ పాటకి ఏ మామ రెండు పెగ్గులు అనుకుంటూ డ్యాన్స్ వేస్తున్నారు. కాపీ రైట్స్ పడతాయని నేను పాట ప్లే చేయట్లేదండి, మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరు కూడా. కొద్దిమంది అయితే అంటున్నారు, ఇంట్లో ఉండి ఉండి వంట చేసి చేసి అలసిపోయినాము, అప్పుడప్పుడు ఇలా బయటికి వచ్చి ఇలా ఎంజాయ్ చేయాలని అంటున్నారు. తర్వాత కూడా ఇంకా ఉన్నాయి చూడండి.
సూపర్. ఇంకా డి ఎవరినైనా ఈ లెటర్ పేరు చెప్పాలి.
ఇమాంబి. ఇమాంబి అంటే అయ్యి వస్తుంది అనుకుంటా, అంతేనా? ఓకే, నాకు తెలియదు, నేను స్కూల్కి పోలే. Next F, F letter, F letter, F letter ఎందుకు ఫాతిమా అంటారు, ఒక పాప ఉంది చూసారా? ఎస్ ఎఫ్ నానా, ఎఫ్ ఎఫ్ ఈ తర్వాత వస్తుంది చూసారా? రెండే రెండు ఇట్లు ఉంటాయి, అది F fan, F for fan.
ఏ వేసేద్దు ఆయన వేసేద్దు.
ఓకేనా? జీ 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 లెటర్ ఎంతమంది ఉన్నారు? యా ఓకే, అటొకరు ఇటొకరు నించోండి. జీ లెటర్ ఎంతమంది ఉన్నారు?
ఏ కాదు, ఆయన ఇంటి పేరు అనలే.
జీ తర్వాత హెచ్, హెచ్ హెచ్ రండి. Himasri, yeah okay. Hema, Hussain B గారు. ఇంకా I I I I letter ఎవరు లేరా?
మా తాతకు ఉంటుంది, నాకు లేదు.
J J J letter, wow super. Jhansi Rani, మీరు?
చెల్లెళ్ళు అవుతారు.
Yeah okay, super super. ఇంకా ABCDFGHIJK చూసారా? నేను కూడా మర్చిపోయా.
Not interest.
కే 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 లెటర్లో ఎంతమంది ఉన్నారు?
ఆల్రెడీ ఒక అమ్మాయి పడిపోయింది రెడ్డిస్ అమ్మాయి.
కావాలి రావాలి. పేరు కళ్యాణి గారు. ఇంకా కేలో ఎవరు లేరా?
కౌంటర్లో అమ్మాయి అంటే వద్దు మనకి రెడ్డిస్ అమ్మాయి.
ఎల్ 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 అటువైపు తిరగాలి, మీరు ఇటు తిరగొద్దు దయచేసి, మళ్ళీ ఇటు జరగొద్దు మేడం గారు ముందు. యా ఓకే, అందరూ ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి అందరు కూడా. సో మా ఒక ఇద్దరు వాలంటీర్స్ కావాలి, ఇద్దరు వాలంటీర్స్ ఎవరైనా సరే, ఒక boys, 2 volunteers please. Boys girls అయినా పర్లేదు.
హలో ఫ్రెండ్స్, నా పేరు అశోక్ అండి, స్వర్ణవేదిక. నేను ఏంటంటే నెక్స్ట్ 30 తారీఖు ఉగాది పురస్కారాలు చేసుకొని ఇక్కడ మనం ఉగాది ఫంక్షన్ చేసుకున్నారు కూడా. ఈవినింగ్ 5 o'clock ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రావచ్చు అనమాట. ఆ రోజు మనకి ఇక్కడ ఈవినింగ్ నైట్ కూడా టిఫిన్ ఇక్కడే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రావచ్చు. ఓకే, ఇటువంటి కూడా ఇంకా అటువంటి ఆ రోజు కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఎవరైనా సరే ఆ రోజు రావచ్చు. Thank you.
Yeah super. So మరి హోలీతో పాటుగా ఉగాది సెలబ్రేషన్స్ కూడా మన అశోక్ గారు స్వర్ణ వేదిక ఫంక్షన్ హాల్లో సెలబ్రేట్ చేయడానికి అయితే పాపం వారు ముందుకు వచ్చారన్నమాట. సో ఒకసారి సార్కి మనం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Thank you so.
Okay అండి, ఈ సంవత్సరం హుజూర్నగర్లో ఫస్ట్ టైం జరిగిన హోలీ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయండి? మహిళలందరూ కూడా ఆటలు పాటలు డ్యాన్సులతోటి హోరెత్తించారనిపించిందా మీకు? చాలా బాగా వేశారు కదా డ్యాన్సులు కూడా. ఈ హోలీ సెలబ్రేషన్స్ చేయించిన అశోక్ గారే ఇంకా ఉగాది పండగకు కూడా సాయంత్రం 5ంటికి ఒక ఈవెంట్ ప్లాన్ చేశారండి. అది కూడా ఇప్పుడే అనౌన్స్ చేశారు. ఇప్పటికి కానీ ప్రోగ్రామ్ ఎండింగ్కి వచ్చింది. 1 o'clock అయిందండి. ఇంకా కూడా ఒక్కరి దగ్గర కూడా ఓపిక తగ్గిపోలేదు, ఇంకా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏ పాటకు డ్యాన్స్ వేస్తున్నారు అనేది తెలిస్తే ఆ జోష్ వేరే ఉంటుంది. కానీ యూట్యూబ్ రూల్స్ ప్రకారం సాంగ్స్ని ప్లే చేయకూడదండి, కాపీరైట్స్ పడతాయి. అందుకోసం మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ మంచి మంచి హుషారైన సాంగ్స్ ప్లే చేశారు. ఎలా ఉన్నాయండి ఈ డ్యాన్సులన్నీ? మీకు నచ్చాయా? ఆటలు అన్నీ కూడా చాలా కొత్త కొత్తగా వెరైటీ వెరైటీ గేమ్స్ పెట్టారు. ఇక మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా రంగులతో ఫుల్గా నిండిపోయాము.
ఇదే ఫస్ట్ అండి ఇలా ఆడడము. ఎంతవరకు ఎప్పుడు ఆడలేదు, చూడలేదు కూడా. ఎలా ఉన్నాయండి మా హుజూర్నగర్లో స్వర్ణ వేదికలో జరిగిన హోలీ సెలబ్రేషన్స్? నచ్చాయా? ఇంకా మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు విజయాకర్ నీలం అమ్మా శరణం. ఈ హోలీ సెలబ్రేషన్స్లో మేము పాల్గొని ఎంత ఎంజాయ్ చేశామో చూసి మీరు కూడా అంతే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఓకే అండి, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye friends. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ మన ఛానల్ని. అలాగే మన మహిళలందరికీ మరొకసారి హ్యాపీ హోలీ అండి. అలాగే ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన అశోక్ కుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మా మహిళల కోసం మరెన్నో ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.